ముహూర్త మ్యాట్రిమోనీ రిజిస్ట్రేషన్ ఛార్జీలు లేవు, ప్రీమియం ప్యాకేజీలు లేవు. నచ్చిన ప్రొఫైల్ వీక్షించడం కోసం కేవలం 25 రూపాయలు పే చేస్తే చాలు. ముహూర్త మ్యాట్రిమోనీని ఇప్పుడే ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి.
ఓ ఇద్దరు నేతల అవినీతి సవాళ్లు ఆలయంలో సత్యప్రమాణాల వరకు వెళ్లాయి. తూర్పుగోదావరి జిల్లా Anaparthy నియోజకవర్గంలో బుధవారం ఈ వాతావరణం కనిపించింది. అనుక్షణం ఉత్కంఠ, నియోజకవర్గ వ్యాప్తంగా ఉద్రిక్త పరిస్థితుల మధ్య ప్రస్తుత ఎమ్మెల్యే సత్యసూర్యనారాయణ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి Biccavolu లక్ష్మీ గణపతి ఆలయంలో ప్రమాణం చేశారు. కాగా బుధవారం మధ్యాహ్నం 2:30 తర్వాత ఇరువురు నేతలు సతీ సమేతంగా Biccavolu లక్ష్మీ గణపతి ఆలయం వద్దకు చేరుకున్నారు. భారీ బందోబస్తు మధ్య మొదటిగా ఎమ్మెల్యే సత్య సూర్యనారాయణ రెడ్డి, అతని భార్య ఆదిలక్ష్మితో పాటు మరికొందరు నేతలను పోలీసులు ఆలయంలోకి అనుమతించారు. ఆ తర్వాత కొద్దిసేపటికి మాజీ ఎమ్మెల్యే Nallamilli Ramakrishna Reddy సతీ సమేతంగా ఆలయంలోకి వెళ్లారు. మొదట సత్య సూర్యనారాయణ రెడ్డి ప్రమాణం చేయగా ఆ తర్వాత రామకృష్ణారెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. సత్య ప్రమాణ సమయంలోనూ ఇరువురు నేతలు మరోసారి ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకున్నారు.
నా పైన మాజీ శాసనసభ్యుడు శ్రీ రామకృష్ణారెడ్డి పలు ఆరోపణలు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా కాపవరం మైనింగ్ విషయం, అదేవిధంగా నా హయాంలో పేకాట క్లబ్బులు, అదేవిధంగా మరి పేకాట క్లబ్బులతో పాటు అక్రమ సారా వ్యాపారాలు నేను చేస్తున్నానని, దానికి నాకు ముడుపులు అందుతున్నాయని, అదేవిధంగా ఎక్సైజ్ సిఐని సస్పెన్షన్ చేయించిన టైంలో ఆయన సూట్ కేసు తోటి నాకు మరి ముడుపులు చెల్లించాడని, అంతేకాకుండా మిగతా ముఖ్యంగా సీఎం రిలీఫ్ ఫండ్లో నేను అమౌంట్ సీఎంకి ఇవ్వకుండా నేను మరి అందులో కొంత కాజేశానని, అంతేకాకుండా పామాయిల్ రైతులకు సంబంధించి వారికి ఇచ్చిన అమౌంట్ నేను తగ్గించి ఇచ్చానని ఇటువంటి ఆరోపణలు చేశారు.
2014 నుంచి 2019 వరకు Anaparthy నియోజకవర్గం శాసనసభ్యుడిగా వ్యవహరించడం జరిగింది. ఈరోజు Anaparthy నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నేను వ్యవహరిస్తా ఉన్నాను. ఈరోజు ఏదైతే కాపవరంలో నాగార్జున ఫెర్టిలైజర్స్ భూమి ఉందో 200 ఎకరాలు, దాంట్లో అక్రమ మైనింగ్ సాగుతూ ఉంది. మరి అక్రమ మైనింగ్ సాగుతున్నప్పుడు నిరోధించాల్సిన బాధ్యత శాసనసభ్యుడికి లేదా? ఆయనకి సంబంధం లేకపోతే దాన్ని నిరోధించి దాని మీద ఎందుకు చర్య తీసుకోలేదో సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది.